హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ ఏపీ టెట్ మ్యాథ్స్లో వచ్చినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్, పూర్ణాంకాలలో సంకలన తత్సమాంశం ఏది? పూర్ణాంకాలలో సంకలన తత్సమాంశం option two zero. Next one, క్రింది వాటిలో ఏది సత్యము? ఫ్రెండ్స్, ఇందులో ఆప్షన్ వన్ అనేది సత్యము. రెండు సరి సంఖ్యల లబ్ధం ఎప్పుడూ కూడా సరి సంఖ్య అవుతుంది. Next one, five one by six plus three one by ట్వెల్వ్ని సూక్ష్మీకరించగా. Friends, ఇక్కడ మిశ్రమ భిన్నాల్ని మనం క్రమభిన్నంగా మార్చుకుంటే సిక్స్ ఫైవ్ జా thirty, thirty plus one thirty one అవుతుంది. Thirty one by six plus twelve three జా thirty six, thirty six plus one thirty seven by twelve. సిక్స్కి ట్వెల్వ్కి కసాగు ట్వెల్వ్ వస్తుంది. ఇక్కడ సిక్స్ ఉంది కదా, సిక్స్ టూ జా twelve, two into thirty one sixty two అవుతుంది. ప్లస్ ట్వెల్వ్ వన్ జా twelve, one into thirty seven thirty seven. Sixty two plus thirty seven ninety nine by twelve. Three four జా ట్వెల్వ్, త్రీ త్రీ జా నైన్, త్రీ త్రీ జా నైన్. మనకు వచ్చినది థర్టీ త్రీ బై ఫోర్. దీన్ని మనం మిశ్రమ భిన్నంగా మారిస్తే ఆప్షన్ వన్ వస్తుంది. ఎయిట్ వన్ బై ఫోర్ అనేది ఆన్సర్. ఫోర్ ఎయిట్ జా thirty two, thirty two plus one thirty three. So thirty three by four వచ్చింది కదా. So answer option one eight one by four. Next one, ఒక ప్లాటు పొడవు అరవై మీటర్లు, వెడల్పు నలభై మీటర్లు అయితే ప్లాటు చుట్టూ మూడు మీటర్ల వెడల్పు బాట నిర్మించబడింది. అయితే బాట వైశాల్యం ఎంత? ఫ్రెండ్స్, దీర్ఘచతురస్రం దీర్ఘచతురస్రాకారపు ఫ్లాట్ యొక్క కొలతలు పొడవు సిక్స్టీ మీటర్స్, వెడల్పు ఫార్టీ మీటర్స్. ఈ ఫ్లాట్ చుట్టూ మూడు మీటర్ల బాట వేయడం జరిగింది. సో ఇది త్రీ మీటర్స్. మనం ఫస్ట్ దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కోవాలి. తర్వాత బయట ఉన్నటువంటి బాట వైశాల్యం కనుక్కొని ఈ రెండు కూడా సబ్ట్రాక్షన్ చేయాలి. సో దీర్ఘచతురస్ర వైశాల్యానికి ఫార్ములా పొడవు ఇంటూ వెడల్పు. ఇక్కడ పొడవు సిక్స్టీ, వెడల్పు forty metres. So sixty into forty two thousand four hundred. So దీర్ఘచతురస్ర వైశాల్యం two thousand four hundred metre square. ఇప్పుడు మనం బాట పొడవు ఇక్కడ పొడవు సిక్స్టీ మీటర్స్ ఇచ్చారు. బాట పొడవు అంటే ఇక్కడ త్రీ మీటర్స్, ఇటు సైడ్ బాట అనేది త్రీ మీటర్స్ ఉంది కదా. So three plus three six అవుతుంది. So sixty plus six sixty six. So బాట పొడవు సిక్స్టీ సిక్స్ మీటర్స్. బాట వెడల్పు బాట వెడల్పు ఫార్టీ మీటర్స్, ఇటు సైడ్ త్రీ మీటర్స్, ఇటు సైడ్ త్రీ మీటర్స్ ఉంటుంది కాబట్టి ఆ రెండు యాడ్ చేస్తే forty plus six forty six meters అవుతుంది. సో బాట పొడవు ఫా సిక్స్టీ సిక్స్ మీటర్స్, వెడల్పు ఫార్టీ సిక్స్ మీటర్స్. బాట వైశాల్యము sixty six into forty six. So ఈ రెండు మల్టిప్లై చేస్తే త్రీ థౌజండ్ థర్టీ సిక్స్ అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ బాట వైశాల్యంలో నుంచి దీర్ఘచతురస్ర వైశాల్యాన్ని తీసివేయాలి. Three thousand thirty six minus two thousand four hundred, ఇవి రెండు కూడా మైనస్ చేస్తే మనకు six hundred and thirty six meter square అయితే వస్తుంది. సో దీనికి answer six hundred and thirty six meter square. Next one, hundred meters minus sixty four meters forty five సెంటీమీటర్స్ని సూక్ష్మీకరింపుము. Hundred మీటర్స్లో నుంచి sixty four meters forty five సెంటీమీటర్స్ని subtract చేస్తే మనకు thirty five meters fifty five centimeters అయితే వస్తుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, తొంభై డిగ్రీలు కోణం ఉన్న త్రిభుజాన్ని ఈ త్రిభుజం అంటారు. తొంభై డిగ్రీలు కోణం ఉన్న త్రిభుజాన్ని లంబకోణ త్రిభుజం అంటాం. So option three correct answer. Next one, ఏలో రెండు బై మూడవ వంతు ఈక్వల్ టు బిలో డెబ్బై ఐదు శాతం అయితే ఏ is to be ఎంత? ఏలో రెండు బై మూడవ వంతు అంటే A into two by three అని రాస్తాం. బిలో డెబ్బై ఐదు శాతం అంటే బి ఇంటూ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ని సెవెంటీ ఫైవ్ బై హండ్రెడ్ రాస్తాం. ట్వంటీ ఫైవ్ ఫోర్ జా హండ్రెడ్, ట్వంటీ ఫైవ్ త్రీ జా సెవెంటీ ఫైవ్. మనకి కావాల్సినది ఏ is to be కదా. సో ఈ బి అనేది ఇటు సైడ్కి వస్తే ఏ బై బి అవుతుంది. A by B equal to ఇక్కడ త్రీ బై ఫోర్ ఉంది. So three by four into ఈ టూ బై త్రీ అటు సైడ్కి వెళ్తే భిన్నం అనేది రివర్స్ అవుతుంది, త్రీ బై టూ. సో ఇక్కడ త్రీ త్రీ జా నైన్, ఫోర్ టూ జా ఎయిట్, అంటే nine by eight. A by B అంటే నైన్ బై ఎయిట్ వచ్చింది. A nine B eight. So A is to B అంటే నైన్ is to three అని అర్థం. సో దీనికి ఆన్సరు ఆప్షన్ టూ అవుతుంది. Next one, A equal to three B equal to five అయితే A power B minus B power A equal to ఎంత? ఇక్కడ ఏ పవర్ బి అంటే త్రీ పవర్ ఫైవ్ వస్తుంది. నెక్స్ట్ బి పవర్ ఏ అంటే ఫైవ్ క్యూబ్.
త్రీ పవర్ ఫైవ్ అంటే three into three into three అని ఫైవ్ టైమ్స్ మనం మల్టిప్లై చేయాలి. So three power five two hundred and forty three అవుతుంది. Five cube five into five into five one hundred and twenty five అవుతుంది. సో టూ ఫార్టీ త్రీలో నుంచి వన్ ట్వంటీ ఫైవ్ మనం తీసివేస్తే మనకు ఎంత వస్తుంది అంటే వన్ వన్ ఎయిట్. సో దీనికి answer option four one hundred and eighteen. Next one, ఒక వృత్త పరిధి అరవై ఆరు మీటర్లు అయిన దాని వైశాల్యం. ఫ్రెండ్స్, మనం వైశాల్యంకి formula pi r square. So pi r square అంటే మనకి వృత్త వ్యాసార్థం అనేది తెలిసి ఉండాలి. సో ఇక్కడ వృత్త పరిధి ఇచ్చారు కాబట్టి దీని ద్వారా మనం వృత్త వ్యాసార్థాన్ని కనుక్కోవాలి. వృత్త పరిధికి formula two pi r. Two pi r equal to sixty six. మనకు కావాల్సినది ఆర్ మాత్రమే. So r equal to sixty six into ఇక్కడ pi value twenty two by seven. So ఇక్కడ two into twenty two by seven అంటే ఫార్టీ ఫోర్ బై సెవెన్ వస్తుంది. ఈ ఫార్టీ ఫోర్ బై సెవెన్ అనేది ఇటు సైడ్కి వెళ్తే సెవెన్ బై ఫార్టీ ఫోర్ అవుతుంది. సో ఇక్కడ లెవెన్ ఫోర్ జా ఫార్టీ ఫోర్, లెవెన్ సిక్స్ జా సిక్స్టీ సిక్స్, టూ టూ జా ఫోరు, టూ త్రీ జా సిక్స్. ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ సెవెన్ ఉంది. త్రీ సెవెన్ జా twenty one, twenty one by two. So ఈ ట్వంటీ వన్ బై టూని మనం టెన్ పాయింట్ ఫైవ్గా రాయవచ్చు. సో are value ఎంత అంటే టెన్ పాయింట్ ఫైవ్. మనకి ఇప్పుడు వృత్త వైశాల్యం కనుక్కోవాలి. వృత్త వైశాల్యానికి ఫార్ములా ఏమిటి అంటే pi r square. Pi value twenty two by seven into r square అంటే ten point five into ten point five. So దీన్ని మనం క్యాల్కులేట్ చేస్తే మనకు three hundred and forty six point five అయితే వస్తుంది. సో దీనికి answer option one. Next one, two thousand twenty five యొక్క వర్గమూలం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వర్గమూలం option three forty five. Forty five into forty five two thousand twenty five అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక నీటి కుళాయి యాభై లీటర్ల సామర్థ్యం గల ఒక ట్యాంకును ఐదు గంటల్లో నింపితే అదే నీటి కుళాయి డెబ్బై ఐదు లీటర్ల సామర్థ్యం గల వేరొక ట్యాంకును నింపుటకు ఎన్ని గంటలు పట్టును? ఫ్రెండ్స్, ఇక్కడ ఫిఫ్టీ లీటర్స్కి ఫైవ్ అవర్స్ పడితే సెవెంటీ ఫైవ్ లీటర్స్ అంటే seven and half hour. So దీనికి ప్రాసెస్ కూడా ఏ విధంగా అంటే ఫిఫ్టీ లీటర్స్కి ఫైవ్ అవర్స్, సెవెంటీ ఫైవ్ లీటర్స్కి ఇంకా ఎక్కువ పడుతుంది కాబట్టి time. So seventy five by fifty into five వేసుకోవాలి. ఫైవ్ వన్ జా ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ, ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా twenty five. So fifteen by two. So fifteen by టూని మనం సెవెన్ వన్ బై టూగా రాస్తాం. ఎందుకంటే టూ సెవెన్ జా fourteen, fourteen plus one fifteen, fifteen by two అవుతుంది. సో దీనికి ఆన్సరు ఆప్షన్ ఫోర్. డెబ్బై ఐదు లీటర్ల సామర్థ్యం గల వేరొక ట్యాంకును నింపుటకు సెవెన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుంది. Next one, one by three x minus one equal to two by three యొక్క సాధన. ఫ్రెండ్స్, ఇక్కడ మైనస్ వన్ అనేది ఇటు సైడ్కు వెళ్తే ప్లస్ వన్ అవుతుంది. So one by three x equal to two by three plus one. So three one జా త్రీ. దీన్ని ఏ విధంగా రాయవచ్చు అంటే టూ ప్లస్ త్రీ బై త్రీగా రాస్తాం. సో ఫైవ్ బై త్రీ అవుతుంది. One by three x equal to five by three. మనకు కావాల్సింది ఎక్స్ కాబట్టి x equal to five by three. ఈ వన్ బై త్రీ అనేది ఇక్కడ గుణిస్తుంది, ఇటు సైడ్కి వెళ్ళిపోతే భాగిస్తుంది, అంటే ఈ భిన్నం అనేది రివర్స్ అవుతుంది. సో త్రీ బై వన్ అన్న త్రీ అన్న ఒకటే కాబట్టి సో త్రీ అనే రాసుకోవచ్చు. ఇక్కడ త్రీ త్రీ అనేవి క్యాన్సిల్ అయిపోతే మనకు మిగిలేది five. So x value five, x equal to five. So దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ అవుతుంది. Next one, two p by three minus p by five equal to eleven two by three సమీకరణాన్ని సాధించండి. ఫ్రెండ్స్, ఇక్కడ లెవెన్ టూ బై త్రీని మనం థర్టీ ఫైవ్ బై త్రీగా రాయవచ్చు. ఇది మిశ్రమ భిన్నము. సో దీన్ని థర్టీ ఫైవ్ త్రీ బై త్రీగా రాయవచ్చు. ఇక్కడ త్రీకి ఫైవ్కి కసాగు అనేది ఫిఫ్టీన్ అవుతుంది. ఇక్కడ దీన్ని క్యాల్కులేట్ చేస్తే త్రీ ఫైవ్ జా ఫిఫ్టీను, ఫైవ్ టూ జా టెన్, సో టెన్ పి అవుతుంది. టెన్ పి మైనస్ ఇక్కడ ఫైవ్ ఉంది, ఫైవ్ త్రీ జా fifteen, three into p three p. ఇక్కడ టెన్ పి, ఇక్కడ త్రీ పి ఉంది. Ten p minus three p seven p అవుతుంది. Seven p by fifteen equal to ఇక్కడ థర్టీ ఫైవ్ బై త్రీ ఉంది కాబట్టి దాన్ని అలాగే రాసుకుంటాం. నెక్స్ట్ మనకి కావాల్సింది పి మాత్రమే కదా, సో పి మాత్రమే ఇటు సైడ్ పెట్టుకుంటే thirty five by three into ఇక్కడ సెవెన్ బై ఫిఫ్టీన్ ఉంది కదా, ఇటు సైడ్కి పోతే భిన్నం అనేది రివర్స్ అవుతుంది, ఫిఫ్టీన్ బై సెవెన్. ఇక్కడ ఫైవ్ త్రీ వన్ జా త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, సెవెన్ ఫైవ్ సెవెన్ వన్ జా సెవెన్ ఫైవ్ జా థర్టీ ఫైవ్. ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, five into five twenty five. So p value twenty five. So దీనికి ఆన్సరు ఆప్షన్ త్రీ అవుతుంది.
Next one, sixteen twenty four థర్టీల కసాగు. సిక్స్టీన్ ట్వంటీ ఫోర్ థర్టీ వీటి యొక్క కసాగు మనం డైరెక్ట్గా ఫోర్ టేబుల్తో చేస్తే ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, ఫోర్ సిక్స్ జా ట్వంటీ ఫోరు, థర్టీ అలాగే పెట్టుకుంటాం. నెక్స్ట్ త్రీ టేబుల్తో త్రీ టూ జా సిక్స్, త్రీ టెన్ జా థర్టీ. నెక్స్ట్ టూ టేబుల్తో చేస్తే టూ టూ జా ఫోర్, టూ వన్ జా టూ, టూ ఫైవ్ జా టెన్ వస్తుంది. సో ఇంకా రిమైనింగ్ ఇది దేనితోనూ పోదు కాబట్టి four into three into two into two into five, four three జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా twenty four, twenty four into ten, twenty four ten జా two hundred and forty. So దీని యొక్క కసాగు option four two hundred and forty. Next one, P by Q, Q not equal to zero రూపంలో ఉండే సంఖ్యల సమితిని ఏ అక్షరంతో సూచిస్తారు? పి బై క్యూ రూపంలో ఉండే సంఖ్యలను అకరణీయ సంఖ్యలు అంటారు. అకరణీయ సంఖ్యా సమితిని మనం క్యూతో సూచిస్తాం. So option two correct answer. Next one, ఒక ఫ్యాను ప్రకటన వెల పదహారు వందలు, అమ్మకపుదారు దానిపై ఆరు శాతం రుసుము ఇచ్చిన దాని అమ్మకపు వెల ఎంత? ఫ్రెండ్స్, ఇక్కడ ప్రకటన వెల సిక్స్టీన్ హండ్రెడ్, అతడు ఇచ్చినటువంటి డిస్కౌంటు సిక్స్ పర్సెంట్. అమ్మకపు వెల కావాలి అంటే మనము ఈ సిక్స్టీన్ హండ్రెడ్లో సిక్స్ పర్సెంట్ ఎంతో తెలుసుకొని వచ్చినటువంటి నెంబర్ని సిక్స్టీన్ హండ్రెడ్లో తీసివేయాలి. సో ప్రకటన వెలలో సిక్స్ పర్సెంట్ అంటే సిక్స్ బై హండ్రెడ్ వేసుకుంటాం. Two zeros two zeros cancel అయిపోతే సిక్స్టీన్ సిక్స్ నైంటీ సిక్స్. సో అతడు ఇచ్చినటువంటి డిస్కౌంట్ నైంటీ సిక్స్ రూపీసు. ఇప్పుడు అమ్మకపు వెల మనకి కావాలి అంటే ఈ సిక్స్ హండ్రెడ్లో నుంచి నైంటీ సిక్స్ రూపీస్ని మైనస్ చేయాలి. సో సిక్స్ హండ్రెడ్లో నుంచి నైంటీ సిక్స్ తీసివేస్తే మనకు వచ్చేది one thousand five hundred and four. So దీనికి answer option two. Next one, ఒక త్రిభుజంలో బాహ్య కోణం వన్ ట్వంటీ డిగ్రీస్, దాని అంతరాభిముఖ కోణాల నిష్పత్తి వన్ is to five అయిన అంతరాభిముఖ కోణాలలో ఒకటి. ఫ్రెండ్స్, మనకు ఒక స్టేట్మెంట్ అయితే గుర్తుండాలి. అది ఏమిటి అంటే త్రిభుజంలోని బాహ్య కోణము దాని యొక్క అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. సో ఇక్కడ బాహ్య కోణం వన్ ట్వంటీ డిగ్రీసు, అంతరాభిముఖ కోణాలు వన్ is to five నిష్పత్తి అన్నారు కాబట్టి మనం దీన్ని ఎక్స్ is to five ఎక్స్గా రాస్తాము. సో అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం కాబట్టి X plus five X equal to one twenty degrees. ఇక్కడ six X equal to one twenty, X equal to one twenty by six, six two జా twelve, so twenty, X value twenty degrees. So ఇక్కడ వన్ is to five నిష్పత్తి అన్నారు కాబట్టి ఒక కోణము ట్వంటీ డిగ్రీసు, ఇంకొక కోణము ఫైవ్ ఎక్స్ అంటే five into twenty hundred degrees అవుతుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ట్వంటీ డిగ్రీస్ లేదు, హండ్రెడ్ డిగ్రీస్ అయితే ఉంది కాబట్టి సో అంతరాభిముఖ కోణాలలో ఒకటి ఆప్షన్ ఫోర్ హండ్రెడ్ డిగ్రీస్ అవుతుంది. నెక్స్ట్ వన్, దీర్ఘఘనం యొక్క వెడల్పు పొడవు ఎక్స్లో సగము, ఎత్తు దాని పొడవుకు రెట్టింపు అయితే దీర్ఘఘన ఘనపరిమాణము. ఫ్రెండ్స్, ఇక్కడ పొడవు పొడవు అనేది X, L equal to X, వెడల్పు అనేది పొడవులో సగం ఉంది కాబట్టి బి ఈక్వల్ టు పొడవులో సగం అంటే X by two. Next height అనేది దాని పొడవుకు రెట్టింపు, పొడవుకు రెట్టింపు అంటే టూ ఇంటూ ఎక్స్ వేస్తాము. సో మనకు దీర్ఘఘన ఘనపరిమాణానికి formula L into B into H. So ఇక్కడ X into X by two into two X, ఇక్కడ టూ టూ క్యాన్సిల్ అయిపోతే X into X into X X cube అవుతుంది. సో దీర్ఘఘన ఘనపరిమాణం option one X cube. Next one, ఒక వ్యక్తి వస్తువును ఆరు వందల యాభై రూపాయలకు కొని దానిని ఆరు శాతం లాభానికి అమ్మిన అమ్మిన వెల రూపాయలలో. ఫ్రెండ్స్, ఇక్కడ కొన్న వెల మనం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం. Hundred percent six fifty rupees. అతడు సిక్స్ పర్సెంట్ లాభానికి అమ్మాడు కాబట్టి one hundred and six percent value మనం కనుక్కోవాలి. So hundred percent six fifty అయితే వన్ నాట్ సిక్స్ పర్సెంట్ ఇంకా ఎక్కువ అవుతుంది. So one nought six by hundred into six fifty. ఇక్కడ జీరో జీరో క్యాన్సిల్ అయిపోతే ఇక్కడ ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ టూ ఫైవ్ జా టెన్, టూ త్రీ జా six, fifty three into thirteen. Fifty three into thirteen చేస్తే మనకు వచ్చేటువంటి answer six hundred and eighty nine rupees. So అమ్మిన వెల option two six hundred and eighty nine rupees. Next one, ఆరోహణ క్రమంలో ఉన్న రాశులు ten, twelve, fourteen, X minus three, X, X plus two, twenty ఫైవ్ల మధ్యగతం fifteen అయిన ఎక్స్ వాల్యూ. ఫ్రెండ్స్, ఇక్కడ రాసులు ఇచ్చారు, మధ్యగతం కూడా వాళ్ళే ఇచ్చారు ఫిఫ్టీన్ అని. మనం ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. ఇవి ఆల్రెడీ ఆరోహణ క్రమంలో ఉన్నాయి కాబట్టి మధ్యలో ఉన్నటువంటిదే వీటి యొక్క మధ్యగతం అవుతుంది. సో ఇక్కడ ఇచ్చినటువంటి numbers one two three four five six seven. ఇక్కడ బేసి సంఖ్య ఉంది కాబట్టి మధ్యలో ఉన్నదే వీటి యొక్క మధ్యగతం. ఇందులో మధ్యలో ఉన్నది ఎక్స్ ప్లస్ త్రీ. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ రాసుల యొక్క మధ్యగతము ఎక్స్ మైనస్ త్రీ.
ఎక్స్ మైనస్ త్రీ అనేది ఫిఫ్టీన్కి సమానమవుతుంది. సో మనకు కావాల్సింది ఎక్స్ కాబట్టి ఫిఫ్టీన్ ప్లస్ త్రీ అవుతుంది. X value eighteen. Answer option three. Next one, tab యొక్క పొడవు మరియు వెడల్పులు వరుసగా సిక్స్టీన్ సెంటీమీటర్స్, ఎయిట్ సెంటీమీటర్స్. దాని తెర చుట్టూ లోపల వన్ సెంటీమీటర్ వెడల్పు గల నలుపు అంచు ఉంది. ఆ నలుపు అంచు వైశాల్యం ఎంత? ఫ్రెండ్స్, ఇక్కడ పొడవు సిక్స్టీన్ సెంటీమీటర్స్, వెడల్పు ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చారు. ఇది దీర్ఘచతురస్రం కాబట్టి ఫస్ట్ దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కుంటాం. సిక్స్టీన్ ఎయిట్ జా వన్ ట్వంటీ ఎయిట్. నెక్స్ట్ నలుపు అంచు వైశాల్యం కనుక్కోవాలి అన్నప్పుడు మనము పొడవు వెడల్పులు క్యాల్కులేట్ చేసుకోవాలి. పొడవు సిక్స్టీన్ సెంటీమీటర్సు. ఇక్కడ ఇచ్చినటువంటి దీని లోపల నలుపు అంచు ఉంది కాబట్టి లోపల ఉంటే మనము మైనస్ చేస్తాము. ఇక్కడ వన్ సెంటీమీటర్, ఇక్కడ వన్ సెంటీమీటర్ అంటే టూ సెంటీమీటర్స్ మైనస్ చేయాలి లెంత్లో నుంచి వెడల్పులో నుంచి. So sixteen minus two fourteen, eight minus two six అవుతుంది. నలుపు అంచు వైశాల్యము ఎల్ ఇంటూ బి అంటే ఫోర్టీన్ సిక్స్ జా ఫోర్టీన్ సిక్స్ జా ఎయిటీ ఫోర్ అవుతుంది. దీర్ఘచతురస్ర వైశాల్యం వన్ ట్వంటీ ఎయిట్, నలుపు అంచు వైశాల్యము ఎయిటీ ఫోర్. ఈ రెండు కూడా మైనస్ చేస్తే మనకు ఫార్టీ ఫోర్ సెంటీమీటర్ స్క్వేర్ అనేది వస్తుంది. సో దీనికి answer forty four centimetre square. Next one, if A equal to four x square plus y square minus six y, B equal to three y square plus twelve x y plus x eight x y, C equal to six x square plus eight y square plus six x y, then A plus B plus C. Friends, ఇక్కడ ఇచ్చినటువంటివన్నీ కూడా మనం యాడ్ చేయాలి. ఫస్ట్ ఏబిసిలలో ఉన్నటువంటి ఎక్స్ స్క్వేర్ని యాడ్ చేద్దాం. ఇక్కడ ఫోర్ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఇక్కడ సిక్స్ ఎక్స్ స్క్వేర్, ఇక్కడ twelve x square. Six plus four ten, ten plus twelve twenty two అవుతుంది. So twenty two x square. Next y చూద్దాము. ఇక్కడ ఎయిట్ వై ఉంది, ఇక్కడ వై స్క్వేర్ ఉంది, ఇక్కడ త్రీ వై స్క్వేర్ ఉంది. Eight plus one nine, nine plus three twelve అవుతుంది. So plus twelve y square. Next X Y చూద్దాం. ఇక్కడ సిక్స్ ఎక్స్ వై ఉంది, ఇక్కడ మైనస్ సిక్స్ ఎక్స్ వై ఉంది. సో ఈ రెండు క్యాన్సిల్ అయిపోతాయి, ఇంకా మిగిలేది ఎయిట్ ఎక్స్ వై. ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఈ ఆన్సర్ అయితే లేదు. ఇక్కడ ట్వెల్వ్ ఎక్స్ స్క్వేర్ కాదు, ట్వెల్వ్ వై స్క్వేర్ ఉన్నట్లయితే ఇది ఆన్సర్ అవుతుంది. సో ఆన్సర్ అయితే ఇది, బట్ ఎగ్జామ్లో దీనికి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ వన్, ఒక తలంలోని రెండు రేఖలు ఖండించుకొనకపోతే ఆ రేఖలను ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ టూ సమాంతర రేఖలు. ఒక తలంలో రెండు రేఖలు ఖండించుకోకుండా ఉంటే ఆ రేఖలను సమాంతర రేఖలు అని అంటారు. నెక్స్ట్ వన్, ఎక్స్ అనే అక్షరానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య. ఫ్రెండ్స్, ఎక్స్ అనే అక్షరానికి మనం నిలువుగా ఒక సౌష్టవ రేఖ, అడ్డంగా ఒక సౌష్టవ రేఖ గీయగలం, అంటే రెండు. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక మంచి గణిత పాఠ్య పుస్తకం జ్ఞానానికి ఒక మంచి వనరు అని తెలిపినది ఎవరు? Answer option one Hallquist. Next one, నిర్మాణాత్మక బోధనా నమూనా. Answer option three five E నమూనా. ఫైవ్ ఈస్ ఏవేవి అంటే engage, explore, explain, elaborate, evaluation. Next one, దీనిలో ప్రతిపాదించిన మార్గదర్శకాల ఆధారంగా ప్రస్తుత గణిత విద్యా ప్రమాణాలు రూపొందించారు. Answer option three A P S C F, Andhra Pradesh state curriculum framework. Next one, గణిత బోధనలో ఉపయోగపడే డిజిటల్ ఉపకరణం ఏది? Answer option two GeoGebra. Next one, ఈ బోధనా పద్ధతి విద్యార్థిని అన్వేషకునిగా మారుస్తుంది. Answer option three heuristic method. Next one, project పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు? ప్రాజెక్టు పద్ధతిని ప్రవేశపెట్టినది option three Kilpatrick. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.